Yogi Adityanath వచ్చిన తర్వాతనే రిక్రూట్ చేసుకున్నాడు 1.5 లక్షల మందిని. పార్ట్ టైం స్వీపర్స్ ఉన్నారు 24,000, 25,000. శిక్షామిత్రాస్ 1,42,000 ఉన్నారు. తర్వాత వీళ్ళందరికీ ట్రైనింగ్. ఆయన ఉద్దేశం ఏంటంటే ప్రతి స్కూల్లో 3 టీచర్లు, 2 అసిస్టెంట్ టీచర్స్, ఒక శిక్షామిత్ర ఉండాలని కోరుకున్నాడు. వీళ్ళకందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వాలి. ట్రైనింగ్ కూడా మామూలు చిన్న విషయాలు నేను చెప్పే ఏంటి, foundation literacy, numeracy, course ఇప్పుడు డిజిటల్ లెర్నింగ్, వీటికి సంబంధించి ఒక్క ఈ ఆర్థిక సంవత్సరంలో 24-25లో 4.5 లక్షల మంది టీచర్లుగా ట్రైనింగ్ ఇచ్చారు. ఎందుకంటే దీని మీద దృష్టి పెట్టాడు. ఇది పెట్టకపోతే వీళ్ళల్లో క్వాలిటీ లేకపోతే విద్యార్థులకు వీళ్ళేం చెప్తారు పాఠాలు? సో ఇవి ఒక్కనాడు దారుణాతి దారుణంగా ఉండే. నీతి ఆయోగ్ ఇచ్చిన రిపోర్ట్లైనా, ఏసీఆర్ ఇచ్చినటువంటి రిపోర్ట్ అయినా చూస్తే.